కళ్యాణ్ గారు ఇవాళ పిఠాపురంలో పర్యటిస్తున్నారు. అదే క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనిస్తున్నారు. అంటే దీన్ని డైవర్షన్ చేయడానికి అంటారా?
ఎంత డైవర్ట్ చేసినా జగన్మోహన్ రెడ్డి అన్న ఆయన పులి. ఇక్కడ మెడికల్ కాలేజీ లేదన్న మాటకే చూపించడానికి జగన్మోహన్ రెడ్డి నేరుగా వస్తున్నారు. ఇక్కడికి పోలీసులు అనుమతి ఇవ్వలేదు. ప్రతి జనం కూడా తండోపతండాలుగా ఆటో పెట్టలేదు, ఒక బస్సు పెట్టలేదు. అయినప్పటికీ ప్రతి ఒక్కరు నడిచి వస్తున్నారు. అది జగన్ క్రేజ్. జగన్ క్రేజ్ అంటే అదండి. జగన్ మళ్ళీ ఖచ్చితంగా 2029లో సీఎం అవుతారు.
అంటే ఈ మెడికల్ కాలేజ్ వల్ల పెద్ద ఉపయోగం లేదనేది ప్రజల వాదన.
ప్రజల వాదన కాదు అది, కూటమి పార్టీ వాదన, ముఖ్యంగా అయ్యన్నపాత్రుడి వాదన అది. ఇక్కడ మెడికల్ కాలేజీ వల్ల ఎంతోమంది నిరుపేదలు హాస్పిటల్ నిర్మిస్తే పేద ప్రజలకి హాస్పిటల్ ఉపయోగపడుతుంది. అలాగే చదువుకున్న పిల్లలకి ఇక్కడ మెడికల్ కాలేజీ వల్ల ఎంతో ఉపయోగపడుతుంది మేము అందరూ ఆశిస్తున్నామండి.
దీనివల్ల అసలు ఇక్కడ ఉపయోగం ఏంటి? ఇక్కడ దగ్గరలో కూడా గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ఏం లేవంటారా?
లేవండి, ఇక్కడ ఏ ప్రమాదం జరిగినా ఇక్కడ నుంచి సుమారు 100 కిలోమీటర్ దూరం పోవాలి కేజీకి. అటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసి మాకు దగ్గరగా ఉంటుందని చెప్పేసి ఇటు నర్సీపట్నం ఏజెన్సీ ప్రాంతానికి దగ్గరగా ఉంటుందని చెప్పి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది ఇవ్వడం వల్ల ఇంచుమించు జిల్లా నలుమూల నుంచి కూడా అనకాపల్లి జిల్లాకే కాదు చుట్టుపక్కల 4-5 నియోజకవర్గాలకి ఉపయోగపడే విధంగా ఉంటుందని మేము భావిస్తున్నామండి.
ఈ మెడికల్ కాలేజీ వల్ల దీన్ని పీపీపీ పద్ధతిలో చేస్తేనే నాణ్యమైన విద్య వైద్యం వస్తుంది అనేది కూటమి ప్రభుత్వం అంటుంది.
అది ఎలా కుదురుతుందండి? పీపీపీ పద్ధతి అంటే ప్రైవేటీకరణ అంటే ఒక ప్రభుత్వం హయాంలో లేకుండా ప్రైవేటు వ్యక్తులకు అప్పగించే ప్రయత్నం చేస్తున్నారు. దాని మీదంగా మా మాజీ శాసనసభ్యుల వారు గణేష్ గారు దీన్ని కుదరదని గత 15 రోజులుగా చర్చ జరుగుతుంది. అయితే దీని మీద ప్రైవేటీకరణ చేస్తే ఎవరికి ఉపయోగపడదు. ఏదైతే ఇప్పుడున్న గవర్నమెంట్ వాళ్ళ ఆధ్వర్యంలో జరగాలనేది మా ఉద్దేశం.
ఇప్పుడు ఎంత దీన్ని అంతా కూడా ప్రైవేటీకరణ చేస్తుంది 17 మెడికల్ కాలేజీని పవన్ కళ్యాణ్ ఎందుకు ప్రశ్నించట్లేదు?
ఆయన ఎందుకు ప్రకటిస్తారండి? ఆయన కూటమిలో ఒక భాగస్వామి, కానీ ప్రజలకు మేలు చేయడానికి అయితే కాదు కదా.
కూటమి తప్పు చేసినా నేను ప్రశ్నిస్తా ఉన్నారు కదా.
లేదు, ప్రశ్నించలేదు. ఆనాడు ఎలక్షన్ ముందు చెప్పడం తప్ప కానీ ఇప్పుడు కూటమికి అనుకూలంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు దీన్ని స్పందించలేదు. ఆయన కూడా ముందుకొచ్చి ఈ ప్రైవేటీకరణ ఆపితే మేమందరూ ఆయన్ని గౌరవిస్తాం.